Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా సింపుల్గా moongdal mixture ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్ అండి, ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. అయితే ముందుగా దీనికోసం ఒక కప్పు పెసలు తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఈ పెసల్ని ఒకసారి వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు పెసలు బాగా నానాలండి. చూసారు కదండి, ఎర్లీ మార్నింగ్కి పెసలు ఈ విధంగా చక్కగా నానుతాయి. ఇప్పుడు ఈ పెసల్ని ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఓన్లీ ఫ్యాన్ కింద మాత్రమే ఆరబెట్టాలండి, దానిపైన ఉన్న చెమ్మ పోతే సరిపోతుంది. ఈ విధంగా పెసలన్నింటినీ కాటన్ క్లాత్ పైన వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరేలోగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి, ఒక పావు స్పూన్ సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని జంతికల పిండిలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న పిండిని జంతికల పావులోకి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఇది చేసేలోగా పెసలు చక్కగా ఆరిపోతాయండి. చూసారు కదా, ఈ విధంగా చేతికి అంటుకోకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అవి వేయించడం కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఆరబెట్టుకున్న పెసలు ఒక గుంత గరిటతో ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఒక మూడు గరిటెల వరకు వేసుకొని కలుపుతూనే ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ ఫ్రై చేస్తే మాత్రమే పెసలు ఈవెన్గా ఫ్రై అవుతాయి. అలా వదిలేస్తే ఒక దగ్గరే మాడిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, అవి ఫ్రై అయ్యాయి అని తెలియడానికి కోసం ఈ విధంగా బుడగలు ఏం లేకుండా ఆగిపోతే వాటిని స్ట్రైనర్లోకి తీసేసుకోవచ్చు. అలా కాకుండా మనం ఒక పెసలను తీసుకొని నోట్లో వేసుకుంటే క్రిస్పీగా అయితే అలా అయినా సరే ఫ్రై అయినట్టే వాటిని తీసేసుకోవచ్చు. అదేవిధంగా మిగిలిన పెసలను కూడా వేసుకొని వేయించుకొని తీసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న పెసల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న జంతికల పిండిని ఒక జంతికలాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక సైడు ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ జంతికను కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి కొన్ని పల్లీలు, కొన్ని జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి.
పల్లీలు జీడిపప్పు కూడా చక్కగా క్రిస్పీగా వేగిన తర్వాత వాటిని కూడా స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ వేడికే కరివేపాకు చక్కగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పెసలని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదండి పెసలు ఎంత క్రిస్పీగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు ఈ పెసల్లోకి మనం ఫ్రై చేసుకున్న జంతికలు, అలాగే కరివేపాకు, పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకొని మిక్చర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. జంతికని చిన్న చిన్న ముక్కల్లా చేసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకోవాలి. మనం జంతిక చేసినప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ కొద్దిగా చూసుకొని యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే moongdal mixture రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. ఈ మిక్చర్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గానే ఉంటుంది. కానీ అంతవరకు అయితే ఉండదనుకోండి. టేస్టీగా ఉండడం వల్ల తొందరగానే ఖాళీ అయిపోతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel and hit the bell icon. Video నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.